ఒకటి చేద్దాం, మన ఇద్దరం కలిసి, మీరు ఎలాగో రచించగలుగుతారు కాబట్టి, ఉమ్, మీరు నితిన్ గారు ఇక్కడే ఉన్నారు, బ్రదర్స్కి ప్రేమతో బ్రదర్కి ప్రేమతో అని అలాంటిది ఏదైనా స్క్రిప్ట్ రాయండి, అది మనం ఓకే చేయించుకుందాం.
అలాగే.
ఓకే, సో అదే అంటే jokes apart, he he has done a very fantastic job. And not only ఒకళ్ళు కాదు, అందరూ పర్ఫామ్ చేశారు, చాలా అద్భుతంగా చేశారు. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఇది టైం తీసుకొని ఇంతలాగా మీ బోర్ కొట్టినా కానీ, మీ బ్రెయిన్స్ నేను తింటున్నా కానీ చెప్పాల్సింది చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. Thank you, thank you very much, thank you brother.
Thank you, thank you, thank you so much.
ఆవిడకి ఇచ్చేద్దాం, లేకపోతే ఆవిడ అలిగేస్తుంది. Thank you
అసలే ఎస్ఐ శ్రవంతి నేను, ఆవిడ కానిస్టేబుల్ కనకం అయితే ఎస్ఐ శ్రవంతి నేను.
sir. Oh great Sravanthi గారు, మీరు మామూలుగా ఇప్పుడు మా మా తాట తీసేలాగా ఉన్నారు. ఆవిడేమో బెల్ట్ అలా విదిలి much. And thank you Sai గారు, thank you very much. ఇంత మంచి టీం అందరికీ, ఈటీవీ విన్ టీం అందరికీ thank you very much. ఇంకెవరినైనా మర్చిపోయాను నేను? లేదు, అందరికీ మిమ్మల్ని. ఏ సారీ సారీ బ్రదర్, the sorry, I'm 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 really sorry. మా అవసరాలు శ్రీనివాస్ గారు, మా చిట్ చిట్ చాట్ ఒకటి చేసాం సరదాగా. మీకు ఈ ఈ పర్టికులర్ సిరీస్లో ఒకవేళ మీది కాకుండా వేరే క్యారెక్టర్స్ ఏది చేస్తారు?
అని మిమ్మల్ని అడిగితే మీరు ఏ క్యారెక్టర్ చేస్తారు? మిమ్మల్ని అడిగితే మిమ్మల్ని అడిగితే మీరు నేను కానిస్టేబుల్ కనకం క్యారెక్టర్ చేస్తాను సార్. అంటే కానిస్టేబుల్ కనకాల అని మార్చేసి Srinivas Avasarala in and as constable Kanakala అని ఉంటే నేను చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, అలా అలా చేద్దాం అనుకుంటున్నారు.
అవును సార్.
మన మేము చిట్ చాట్లో అడిగారు, నన్ను అడిగారు, మీరు ఈ కానిస్టేబుల్ కనకంలో ఒకవేళ మీ క్యారెక్టర్ కాకుండా ఏ క్యారెక్టర్ చేస్తే ఏది చేస్తారని. నేను ఒకటే చెప్పాను, అవసరాలు శ్రీనివాస్ గారి క్యారెక్టర్ చేస్తాను.
ఇలాంటివన్నీ చెప్పండి, రేపు Rajeev Kanakala గారు చేసి ఉంటేనే బాగుండేదని రాస్తే నాకు చాలా.
అలా ఏం ఉండదు, అలా ఏం జరగదు.
ఓకే,
ఈయన ఎంటర్ అయిన తర్వాత కొత్త అంటే సిరీస్లో ఆ క్యారెక్టర్ కొత్త డైమెన్షన్ ఇచ్చేసాడు. అసలు నేను అవసరాలు శ్రీనివాస్ గారిని ఆ ఈ డైమెన్షన్లో చూస్తానని అనుకోలేదు, ఎందుకంటే ఈయన చాలా మృదు స్వభావి, చిన్న స్మైలు, హలో గుడ్ మార్నింగ్ అలాగే ఉండేవాడు. అసలు అద్భుతంగా పర్ఫామ్ చేశారు. దో నేను చూసిన కొన్ని కొన్ని సీక్వెన్స్లైనా you have perform really great, super brother.
thank thank you అన్నయ్య. అండ్ నాన్నకు ప్రేమతో కలిసి చేసాం. అప్పుడు అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఏదైనా సీన్ Rajeev Kanakala గారిలో చేస్తే మనం బాగా చేసినట్టే, అంతకన్నా మనం నిజం
ఇది you scratch my back I scratch your back లాగా ఉంది.
లేదు. నేను అక్కడి నుంచి నన్ను స్క్రాచ్ చేయలేదని గుర్తుపట్టుకుని వచ్చాను. కానీ ఇది అప్పుడు కూడా నాకు అంటే అది మళ్ళీ Rajeev Kanakala గారు నటన గురించి మనం చెప్పుకోక్కర్లేదు. I'm not scratching his back.
Yeah, whatever it is, ఒకటి చేద్దాం మన ఇద్దరం కలిసి, మీరు ఎలాగో రచించగలుగుతారు కాబట్టి, మీరు నితిన్ గారు ఇక్కడే ఉన్నారు, బ్రదర్స్కి ప్రేమతో బ్రదర్కి ప్రేమతో అని అలాంటిది ఏదైనా స్క్రిప్ట్ రాయండి, అది మనం ఓకే చేయించుకుందాం.
అలాగే.
ఓకే, సో అదే అంటే jokes apart, he he has done a very fantastic job. And not only ఒకళ్ళు కాదు, అందరూ పర్ఫామ్ చేశారు, చాలా అద్భుతంగా చేశారు. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఇది టైం తీసుకొని ఇంతలాగా మీ బోర్ కొట్టినా కానీ, మీ బ్రెయిన్స్ నేను తింటున్నా కానీ చెప్పాల్సింది చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. Thank you, thank you very much.
Thank you, thank you, thank you so much.
Thank you brother. ఆవిడకి ఇచ్చేద్దాం, లేకపోతే ఆవిడ అలిగేస్తుంది. Thank you
అసలే ఎస్ఐ శ్రవంతి నేను, ఆవిడ కానిస్టేబుల్ కనకం అయితే ఎస్ఐ శ్రవంతి నేను.
sir. Oh great Sravanthi గారు, మీరు మామూలుగా ఇప్పుడు మా మా తాట తీసేలాగా ఉన్నారు. ఆవిడేమో బెల్ట్ అలా విదిలి.